రుద్రాని స్వప్న లేచిపోయిందన్న సంగతి తెలుసుకుని కనకం దగ్గరికి వచ్చి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏదండి పెళ్లి కూతురు మళ్ళీ బ్యూటీ పార్లర్కి ఏమన్నా వెళ్ళిందా ఈ టైంలో కూడా అని అడుగుతూ ఉండగా కనకం మేనేజ్ చేయడానికి లేదండి వచ్చేస్తుంది మీరు పదండి అని చెప్తూ ఉండగా ఇక రుద్రానికి కోపం వచ్చి లేచిపోయిన పెళ్లి కూతుర్ని ఎక్కడి నుంచి తీసుకువస్తారా అని అడుగుతుంది. ఇక కనకం టెన్షన్ పడిపోయి అవునండి ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉండగా రుద్రాని చెప్తుంది, కావ్యని పెళ్లి కూతురులాగా కూర్చోబెట్టండి అని కనకంకి సలహా ఇవ్వగానే ఇక కనకం వెంటనే కావ్య దగ్గరికి వచ్చి, కావ్య ప్లీజ్ కావ్య, నువ్వు పెళ్లి కూతురులాగా కూర్చో కావ్య, స్వప్న ఎలానో నా గుండెల మీద తన్నేసి వెళ్ళిపోయింది, నువ్వు చెప్పినట్లు వింటాను కావ్య, ఇంకా నేను ఎక్కడ అప్పులు చేయను, ఎక్కడ అబద్ధాలు ఆడను, ఎక్కడా కూడా ఏం చేయను కావ్య, ప్లీజ్ కావ్య, ఈ గండం నుంచి నన్ను గట్టెక్కించు కావ్య అని అడుగుతూ ఉంటుంది కనకం. ఇక కావ్య మాత్రం అమ్మా ఇప్పటి వరకు కూడా నువ్వు చెప్పిందల్లా చేశాను, ఇప్పుడు పెళ్లి కూతురులాగా కూర్చోమంటే అది ఎలా కుదురుతుందమ్మా అని అంటూ ఉండగా కావ్య ప్లీజ్ కావ్య, నేను చనిపోతుంటే నన్ను బ్రతికించావే, నీకు దండం పెడతానే, నన్ను ప్లీజ్ మళ్ళీ ఇంకొకసారి బ్రతికించు కావ్య, ప్లీజ్ నువ్వు పెళ్లి కూతురులాగా కూర్చో అమ్మా అనేసి కాళ్ళ వేళ్ళ బ్రతిమలాడుతూ ఉంటుంది కనకం కావ్యని. మరొక వైపేమో రాజు వాళ్ళ నాన్న కావ్య వాళ్ళ నాన్నని అడుగుతూ ఉంటాడు, ఏదండి మీ అమ్మాయి పెళ్లి రోజును కూడా ఇంత లేటుగా వస్తారా, అసలు ఏది మీ అమ్మాయి వెళ్ళి తీసుకురండి అని గొడవ చేస్తూ ఉంటాడు. రాజేమో తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటి స్వప్న ఏమన్నా నాకు పెళ్లి ఇష్టం లేదని చెప్తుందా, ఏం జరుగుతుంది లోపల అని రాజు కూడా సందేహపడుతూ ఉంటాడు. ఇవన్నీ చూస్తున్న కావ్యకి ఇక అప్పు దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతూ ఉంటుంది, అప్పు నేను ఇప్పుడు వెళ్ళి పెళ్లి కూతురులాగా కూర్చుంటాను, కానీ తాళి కట్టేలోపు స్వప్న అక్క ఎక్కడున్నా సరే వెతికి తీసుకొస్తానని నాకు మాట ఇవ్వు అప్పు, ప్లీజ్ అప్పు, ఈ ఒక్క ఈ ఒక్క హెల్ప్ చేసి పెట్టప్పు, మన కుటుంబం ఈ కష్టం నుంచి బయటపడుతుందని చెప్తూ ఉంటే ఇక అప్పు సరే అనేసి స్వప్నని వెతకడానికి వెళ్తుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా రుద్రాని మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నేను స్వప్న పెళ్లి చేసుకుంటేనే ఒకలాగా ఉంటుంది అనుకున్నాను, ఇప్పుడు కావ్య పెళ్లి చేసుకుంటే డబ్బులు ధమాకా. రాజ్కి కావ్య అంటే అస్సలు నచ్చదు. ఇక వీళ్ళిద్దరి మధ్య గొడవలు చూస్తున్న అపర్ణ వదినకి మనశ్శాంతి ఉండదు. ఇదే కదా నేను కోరుకునేది, జరగాలి, రాజ్కి కావ్యకి మాత్రమే పెళ్లి జరగాలి అని తన మనసులో అనుకుంటూ ఫైనల్లీ రాజ్కి కావ్యకి పెళ్లి జరగబోతుందా లేదా రేపటి ఎపిసోడ్లో చూసేద్దాం.
ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.